నా పేరు ఎన్ మారుతి మహాలక్ష్మి, పూర్వపు మఠాధిపతుల వారి ధర్మపత్నిని. 22/9/2024 కమిషనర్ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఏసీ కడపగా మల్లికార్జున ప్రసాద్ గారిని నియమించడం జరిగింది. అలాగే ధార్మిక పరిషత్తు ఆర్డర్ ప్రకారం ఏసీ కడప మఠంనకు ఫిట్ పర్సను. శంకర బాలాజీ గారు వందల ఏళ్ళుగా ఉన్న స్వామివారి సమాధులు, వారి వారసుల సమాధులు, మఠం శిష్యులు అయినటువంటి మునగా సుందరయ్య గారి సమాధి అర్ధరాత్రి పూట ఎవరికి చెప్పకుండా ఎందుకు తొలగించారు అనేది అది వారికే తెలియాలి. అడిగిన ప్రతి వారికి ఎమ్మెల్యే గారు చేయమన్నారని చెప్తూ ఉన్నారు. అలాగే ఎంపీ సీఎం రమేష్ గారి పేరు చెప్పి సామాన్యులటువంటి వారి నోరు మూపిస్తూ ఉన్నారు. ముందస్తుగా నోటీసులు అద్దెదారులకు ఇచ్చారా, వారితో సంతకం ఏమైనా పెట్టించుకున్నారా అంటే అంతా ఎమ్మెల్యే గారు అని చెప్తూ ఉన్నారు. మఠంలో ప్రస్తుతం గురుపత్ని హోదాలో నేనున్నాను. హైకోర్టులో కూడా మా ప్రత్యర్థులు అదే చెప్పి ఉన్నారు, గురుపత్ని ఆధ్వర్యంలోనే నిర్వహణ జరుగుతూ ఉన్నదని. గతంలో ధ్వజస్తంభం కూల్చివేసే సమయంలో కూడా మేము చెప్పాము ఫిట్ పర్సన్కి, ధార్మిక పరిషత్ ఇచ్చిన అధికారాలు కేవలం పూజా ద్రవ్యాలు, జీతాలు, రోజువారీ ఖర్చులకు మాత్రమే అని. అయినా కూడా ఆయన అభివృద్ధి కార్యక్రమాలని వందల ఏళ్ళుగా ఉన్నటువంటి పూజలు జరుపుతున్నటువంటి సమాధులను తొలగించారు ఎమ్మెల్యే గారి పేరు చెప్తూ. పూర్తి కక్షపూర్తిగా ఉన్న ప్రత్యర్థులతో కలిసి మఠంలో అరాచకాలు చేస్తున్న శంకర బాలాజీ గారిని వెనక్కి పిలిపించాలి, వారి అరాచకాల మీద తీవ్ర చర్యలు తీసుకోవాలని, అలానే వారి అవినీతి మీద ఏసీబీచే విచారణ జరిపించాలని గౌరవ సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, దేవాదాయ శాఖ మంత్రి గారిని, కలెక్టర్ గారిని మేము కోరుకుంటున్నాము. మిగతా విషయాలు మా బాబు చెప్తారు.
నమస్తే అండి, నా పేరు.